హైదరాబాద్ rajendranagarలో కాల్పులు కలకలం రేపాయి. గంజాయి తరలిస్తున్న ముఠాను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో గంజాయి ముఠా సభ్యులు గాలిలో కాల్పులు జరిపారు. అనంతరం పారిపోయే ప్రయత్నం చేశారు. ముఠా సభ్యులను వెంటాడిన పోలీసులు చివరకు పట్టుకున్నారు. హైదరాబాద్ rajendranagarలో కాల్పులు కలకలం రేపాయి. గంజాయి తరలిస్తున్న ముఠాను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో గంజాయి ముఠా సభ్యులు గాలిలో కాల్పులు జరిపారు. అనంతరం పారిపోయే ప్రయత్నం చేశారు. ముఠా సభ్యులను వెంటాడిన పోలీసులు చివరకు పట్టుకున్నారు. హైదరాబాద్ rajendranagarలో కాల్పులు కలకలం రేపాయి. గంజాయి తరలిస్తున్న ముఠాను పోలీసులు అడ్డుకున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ పవన్ లైవ్లో అందిస్తారు. పవన్, హైదరాబాద్ rajendranagarలో కాల్పులు కలకలం రేపాయి. గంజాయి తరలిస్తున్న ముఠా పోలీసులపై కాల్పులు జరిపినట్టుగా తెలుస్తుంది. పూర్తి సమాచారం ఏంటి?
అయితే ఈరోజు ఉదయం 7 గంటల ప్రాంతంలో చోటు చేసుకున్నట్లుగా తెలుస్తుంది. ఔటర్ రింగ్ రోడ్ పైన ఒక కారులో గంజాయి తరలిస్తున్నట్లుగా దీనికి సంబంధించి సమాచారం మేరకు ఒక్కసారిగా పోలీసులు రైడ్స్ చేయడంతో ఇందులో దీనికి సంబంధించి ఆ పోలీసులను తప్పించుకునేందుకు కూడా ఇక్కడ ప్రయత్నించారు. ఔటర్ రింగ్ రోడ్ పైన మనం ప్రజెంట్ rajendranagar police station వద్ద ఉన్నాము. అయితే పోలీసులు ఇంకా ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. మొత్తానికి ఓవరాల్గా చూస్తే ఇందులో దాదాపు ముగ్గురు కంటే ఎక్కువ మందిని కూడా పట్టుకున్నట్లుగా తెలుస్తుంది. అయితే ప్రజెంట్ మాత్రము పోలీసులు ఈ కేసు ఇన్వెస్టిగేషన్లో ఉంది కాబట్టి దీనికి సంబంధించి ఇంకా ఎవరెవరు ప్రమేయం ఉంది వారికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా తెలియాల్సి ఉందని చెప్పి ప్రధానంగా చెప్తున్నారు. ప్రజెంట్ మాత్రం దీని విషయాలను కూడా పోలీసులు చాలా గోప్యంగా ఉంచుతున్నారు. ఎందుకంటే ఈ కేసుకు సంబంధించి ఇంకా చాలా లోతుగా దర్యాప్తు చేయాల్సి ఉంది. అయితే క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్తో ఔటర్ రింగ్ రోడ్ పైన దీనికి సంబంధించి వీరు ఈ యొక్క గంజాయిని తరలిస్తున్నట్లుగా ఒక్కసారిగా గుర్తించారు. గుర్తించిన నేపథ్యంలో వారిని పట్టుకోవడానికి కూడా ప్రయత్నించాము. అయితే పట్టుకోవడానికి ప్రయత్నించిన నేపథ్యంలో వారు ఒక్కసారిగా పోలీసుల పైన అటాక్ చేశారు. అటాక్ చేసి పారిపోతుండగా పోలీసులు వారిపైన కాల్పులు జరిపి అదుపులోకి తీసుకున్నట్లుగా తెలుస్తుంది. అంతేకాకుండా వారి వద్ద నుంచి ఒక పిస్తోల్ కూడా స్వాధీనం చేసుకున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఆ పిస్తోల్ సంబంధించి కావచ్చు, మిగతా సంబంధించిన వివరాలు కావచ్చు, వీటన్నిటిని కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నామన్నారు. అయితే ప్రజెంట్ దీనిపైన కూడా సిపి చాలా సీరియస్గా ఉన్నారు. ఇలాంటి గంజాయి ముఠాలను వెంటనే పట్టుకోవాలి, అంతేకాకుండా వీరి వెనక ఎవరెవరు ఉన్నారు దానిపైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ప్రధానంగా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి rajendranagar police stationలో ఈరోజు ఉదయం గంజాయి బ్యాచ్కి సంబంధించి ఒక్కసారిగా పట్టుకోవడం తీవ్ర కలకలం రేపుతున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. మొత్తానికి ఓవరాల్గా దీని వెనుక ఇంకా ఎవరున్నారు, అయితే ఇప్పటికే 200 కేజీల యొక్క గంజాయికి సంబంధించి దానిపైన కూడా వీరు ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు, అంతేకాకుండా వీరికి సంబంధించిన వివరాలు కూడా పూర్తిగా ఇంకా తెలియాల్సిందని చెప్పి కూడా తెలుస్తున్న పరిస్థితి చూస్తున్నాము. మొత్తానికి కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము, త్వరలో ఇంకా ఈ వివరాలు తెలియాల్సి ఉందని చెప్పి కూడా ప్రధానంగా చెప్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది.
పవన్, ముఖ్యంగా పట్టుబడ్డ ఈ గంజాయి బ్యాచ్లో సభ్యులు ఎవరు ఏంటనే వివరాలు ఏమైనా తెలుస్తాయా? పోలీసులు దీని గురించి వివరాలు ఏమైనా బయటపెట్టడం జరిగిందా?
అయితే ప్రజెంట్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. ఈ రోజు ఉదయం ఒక్కసారిగా గంజాయి తరలిస్తున్నారని చెప్పి ఒక కారులో ఇన్ఫర్మేషన్తోనే తాము యొక్క రైడ్స్ కూడా నిర్వహించాము. రైడ్స్ నిర్వహించిన నేపథ్యంలోనే పూర్తిగా ఇందులో కొంతమందిని అదుపులో కూడా తీసుకున్నాము. అయితే వారి వద్ద నుంచి ఒక పిస్తోల్ వచ్చింది. అయితే పోలీసుల పైన అటాక్ ఎందుకు చేయాల్సి వచ్చింది, అటాక్ చేసిన నేపథ్యంలో వీరి వెనుక ఇంకా ఎవరైనా ఇంకా వాహనం ఉందా, లేకపోతే ఈ యొక్క వాహనంలోనే ఈ యొక్క గంజాయి తరలిస్తున్నారని మాత్రం ప్రధానంగా చూడాల్సిన పరిస్థితి కూడా చూస్తున్నాము. అయితే ఇంకా ఇన్వెస్టిగేషన్ ఉంది కాబట్టి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి పూర్తిగా వివరాలు చెప్తామని చెప్పి మరోవైపు పోలీసులు కూడా చెప్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాం. మొత్తానికి ఓవరాల్గా చూస్తే ఒక్కసారిగా గంజాయి ముఠా పట్టుకోవడం తీవ్ర కలకలం రేపుతుంది. ఎందుకంటే 200 కేజీల గంజాయి ఎక్కడి నుంచి తీసుకొచ్చారో వీరికి సంబంధించిన అన్ని వివరాలు ఇంకా తెలుసుకోవాల్సిన నేపథ్యంలో వీరిని విచారిస్తున్నాము అనేది మాత్రం ప్రధానంగా పోలీసులు చెప్తున్నారు. అయితే ఈ యొక్క విషయాలు మాత్రం చాలా గోప్యంగా ఉంచారు పోలీసులు. ఇంకా ఎక్కడ దీనికి సంబంధించిన క్లూ కూడా బయటికి రాకుండా పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. దీని వెనుక ఇంకా ఎవరైనా ఉంటే వారిని కూడా అదుపులోకి తీసుకుంటామని చెప్పి కూడా పోలీసులు చెప్తున్నారు. ఎందుకంటే ఈ కేసు చాలా సీరియస్గా తీసుకున్నారు పోలీసులు. మాత్రం దీనికి సంబంధించి విషయాలు చాలా గోప్యంగా ఉంచుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సాయంత్రం 5 గంటలకు మీడియా సమావేశం పెట్టి దీనికి సంబంధించి పూర్తి వివరాలు కూడా చెప్తామని చెప్పి మరోవైపు సైబరాబాద్ పోలీసులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
Right, thank you Pawan.